మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా. నీ సేవలను మేము సేతుమమ్మా.
Hi friends, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక్కడ మా మమ్మీ దీపాలు రెడీ చేస్తుంది. ఫస్ట్ మా నాన్న వచ్చి వెలిగించాడు. తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక్కొక్కరం వెలిగించాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మా మమ్మీ పక్కన మా టీచర్ కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ దీపాలు వెలిగించే వాళ్ళు వెలిగిస్తూనే ఉన్నారు. అక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు దీపాలు తీసేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ బాగా వేడొస్తుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగే మేము గుడికి వెళ్ళినాము. ఎర్లీ మార్నింగే చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. చూపిస్తాం చూడండి ఒకసారి.
నాగం పాశుజ్య ఘంటాం ప్రళయౌతం ప్రళయ ఔతం పాశాంకుశం భాగే నానాలంకారయుక్తం స్ఫటికం దేవం పార్వతీశం నమామి. ఓం యాతేరుద్ర Shiva తనూర ఘోర పాపకాశిని ఓం శ్రీ భవాని సుందర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. స్వామివారి దగ్గర ఒకసారి అక్షంతలు దండం పెట్టుకోండమ్మా. పెట్టుకున్నారా?
ఓం సంచ మే మహేష మే ప్రియ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే దుశ్చ మే. ఓం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ రాష్ట్రాయ వీరసేః అధేషు సస్తానో భక్తేభ్యో అంతమేస్తి సదా ఫలానామేవ అవతర్సజనస్య వంశాస్వాక్షరే యాదే దుర్విదోస్తమకస్తే భగవతే ధనువో యాస్మాన్ విశ్వదస్వస్యామదేవ్యా నమస్తే స్వాయుధాయ నా సదాయ విష్ణవే ఉభాభ్యాం నమో భావభ్యాం నమో.
ఫ్రెండ్స్, అక్కడ దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత ఉసిరి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు కూడా వెలిగించాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తర్వాత గుడిలోకి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. దర్శనం చేసుకునేటప్పుడు మా అందరికీ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్.
రఘు నామధేయ మంగ నామధేయ ఋషివల్ నామధేయ సాన్విక నామధేయ సకుటుంబానాం క్షేమస్థైర్య విజయ ఆరోగ్య ఆయుష్య సిద్ధ్యర్థం శ్రీ కార్తీక మాస దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం కందుల సహిత అను అను కందుల సహిత ఫల సహిత ఆమ్ల దీపదానమహం కరిష్యే.
ఫ్రెండ్స్, మేము బయటికి వచ్చిన తర్వాత కార్తీక మాసం స్పెషల్ అంట, అందరూ దీపదానం చేస్తుంటే మేము కూడా వెళ్ళి చేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.